మన ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ ఊపందుకున్న నేపథ్యంలో ఇప్పుడు సైబర్ నేరాలు కూడా అదే స్థాయిలో పెరిగిపోతూ ఉన్నాయి. UPIని యూజ్ చేసుకుని చాలామంది సైబర్ ఫ్రాడ్లకు పాల్పడుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే త్వరలోనే ఈ UPI payments ఏవైతే ఉంటాయో వీటిలో ఫ్రీజ్ అండ్ కిల్ స్విచ్ అనే ఆప్షన్ను తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అంటే మనం ఎవరికైనా UPI payment చేసిన తర్వాత అది వేరే వాళ్ళకు చేరుకుంది లేదంటే ఇది ఒక ఫ్రాడ్ అని మనం గుర్తిస్తే వెంటనే ఈ కిల్ స్విచ్ అనే దాన్ని యూస్ చేయవచ్చు. తద్వారా ఈ బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు ఎవరికైతే వెళ్ళాయో అవన్నీ కూడా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని ఆ తర్వాత చర్చలు జరిపిన తర్వాత ఆ డబ్బులను మళ్ళీ మన అకౌంట్లోకి వేసేందుకు సైతం యూజ్ అవుతుంది అని కేంద్ర వర్గాలు చెబుతూ ఉన్నాయి. సో దీనిపై ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అండ్ ఆర్బీఐతో పాటు అనేక ఏజెన్సీల మధ్య చర్చలు జరుగుతున్నట్లు సైతం అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ చర్చలు అనేవి సఫలీకృతం అయితే త్వరలోనే ఈ ఆప్షన్ సైతం తీసుకువచ్చే అవకాశం ఉంది. మరి ఈ ఆప్షన్ పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి.